నమస్తే. దసరా నవరాత్రులు అతి వేగంగా సమీపించబడుతున్నాయి కదా. Wishing you all a very very happy and a delightful Dasara. అందరూ కూడా మీ మీ ఫ్యామిలీస్తో ఎంతో ఆనందంగా చక్కగా మీ మీ ఫ్యామిలీ పద్ధతులను అనుసరించి చక్కగా మీరు దసరా నవరాత్రులు నిర్వర్తించుకుంటారని నేను మనసారా ఆశిస్తున్నాను. And may God bless you and your family and may all your dreams come.
నవరాత్రుల్లో నాలుగవ రోజు మనం కొలిచేది కూష్మాండ అవతారం. ఈ కూష్మాండ అవతారము, ఈ అమ్మవారి యొక్క అవతారం యొక్క విశిష్టత ఏంటంటే, కేవలం తన దరహాసం చేతనే సృష్టిని సృజింపజేసినది కావున ఈమెని కూష్మాండ అని అంటారు. అయితే సూర్యమండల కాంతితో, సూర్యుని యొక్క తేజస్సుతో సూర్యమండలంలో నివసించగలిగే శక్తి ఈ ఆదిపరాశక్తికి మాత్రమే ఉన్నదని, ఈవిడయే సృష్టికి ఆదిపరాశక్తి అని ఈ కూష్మాండకి మరో పేరు కూడా. అష్టభుజాలు కలిగి ఉంటుంది ఈ కన్నతల్లి. అయితే అష్టభుజాదేవి అని కూడా రకరకాల ప్రాంతాల్లో ఈవిడికి ఇంకొక పేరు. కూష్మాండ అని కొన్ని స్టేట్స్లో పిలిస్తే, అష్టభుజాదేవి అని కూడా కొన్ని స్టేట్స్లో ఆలయాలు ఈ అమ్మవారికి కనబడుతూ ఉంటాయి. ఈ అమ్మవారి యొక్క అష్టభుజాల్లో కూడాను జనరల్గా నార్మల్గా మనం చూసేదే కమలము, బాణము, స్పియరు, తర్వాత కమండలము, చక్రము, గధ. ఈ అమ్మవారికి మాత్రం చక్రం ఉంటుంది. చక్రము, గధ, తర్వాత జపమాల, కమండలము. ఈ 8 భుజాల్లో, ఈ 8 చేతుల్లో కూడా అమ్మవారు ఇవన్నీ కూడా ధరించి ఉంటారు. ఈ అమ్మవారి యొక్క విశేష ఆరాధన ఎంతో తక్కువ ఆరాధనతోనే ఎంతో చాలా చక్కగా ప్రసన్నురాలైపోతారు ఈ కన్నతల్లి. ఈ కన్నతల్లి యొక్క ఆరాధన జనరల్గా ఆది వ్యాధుల నుంచి, దీర్ఘకాలిక వ్యాధుల నుంచి, రకరకాల రోగ బాధల నుండి ఎవరైనా సరే ఎంతో కాలం నుంచి బెడ్ రిడెన్ అయ్యి బాగా బాధపడుతున్న వాళ్ళు ఎవరైనా ఉంటే గనక మీ ఇళ్లల్లో, మీ కుటుంబాల్లో గనక ఈ అమ్మవారి యొక్క ఆరాధన చేయమని ఖచ్చితంగా వాళ్ళకి సలహా ఇవ్వండి. తర్వాత మన కింద మన షేర్ చేసుకుంటున్న ఈ శ్లోకాన్ని కూడా వాళ్ళకి పంపండి. వాళ్ళు మరీ ఇంకా ఓపిక లేని వాళ్ళు, ఇంకా స్నానాలు కూడా చేయలేని వాళ్ళు, అటువంటి పరిస్థితులు ఎవరైనా ఉంటే గాడ్ ఫర్బిడ్ మీ మీ కుటుంబంలో ఎవరైనా సరే వాళ్ళకి చదివి ఎన్నో పర్యాయాలు వాళ్ళకి చదివి వినిపించండి. లేదు వాళ్లే కనుక మనన చేసుకోగలిగినట్లయితే, కంఠస్థం పట్టినట్లయితే ఎంతో సంతోషం. చాలా చక్కగా వాళ్ళు కంఠస్థం పట్టి మనన చేసుకుంటూ హాయిగా వాళ్ళు ఉండొచ్చు, ఇబ్బంది లేదు. అయితే ఈ అమ్మవారి యొక్క ఆరాధన వల్ల ఆది వ్యాధుల నుండి ఇవన్నీ కూడా తొలగిపోతూ ఉంటాయి. అండ్ దీర్ఘకాలిక వ్యాధులు అవన్నీ కూడా మళ్ళీ రిలాప్స్ అవ్వకుండా చాలా చక్కగా వీళ్ళు కోలుకోవడం జరుగుతుంది. But at the same time medical intervention అవసరం ఉన్న వ్యాధులు ఏవైనా ఉంటే మాత్రం అమ్మవారి ఆరాధనతో పాటు దైవ బలంతో పాటు హ్యూమన్ ఎఫర్ట్ కూడా అవసరం. కాబట్టి ఖచ్చితంగా మెడికల్ డాక్టర్స్ యొక్క వాళ్ళ సహాయ సహకారాలు మీరు పొందవలసిన అవసరం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. సో అవి వదిలేసి కేవలం పూజ మాత్రమే కాదు, పూజ వదిలేసి అది మాత్రమే కాదు, రెండు should be in balance. And this is my opinion. Okay, all the very best and Jaya Mata Di.